ఏమంటివి ఏమంటివి జాపమున సూత సూతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కోరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని జనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఏల అస్పత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్య గంగాగర్భము ఈయనదే కులము నాతో చెప్పించవేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ ఊర్వశీపృతుడు కాడా అతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలంగని ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని పిలుపుతామహి అంబాలికతో మా చిరతండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చనుడని మీచే కీర్తించబడుతున్నా ఈ విధుర దేవుని కనలేదా సందర్భావశ్రములను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదమిందులకు